హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఇప్పటి నుంచే ఎదురు చూస్తున్నటువంటి మహిళలకు, దివ్యాంగులకు 4016 రూపాయలు, 6016 రూపాయలు ఆర్థిక సాయం అనేది పెంచి ఇస్తామని మంత్రి సీతక్క మరొక కీలక అప్డేట్ అయితే ఇచ్చారండి. ఈ గుడ్ న్యూస్ చెప్పారు. రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్ పథకం అనేది ప్రారంభించారు కదా. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఇటీవల కాలంలో సంక్షేమ పథకాలను ప్రభుత్వం 6 గ్యారెంటీలో కొన్నింటిని అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రజలందరికీ మేలు చేసింది. వరకైతే రాష్ట్రంలో కొన్ని పథకాలు అందాయి, కొంతమందికి అందలేదని అందరికీ తెలిసిన విషయమే. కొత్త సంవత్సరం కానుకగా ప్రభుత్వం ఇటీవల కాలంలో 4 పథకాలు, అందులో వచ్చేసి కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, ఆత్మీయ భరోసా అనేది ఇందిరమ్మ, ఇందుకు సంబంధించి 6,000 రూపాయలు ఈ పథకాలు ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. రాష్ట్ర కేబినెట్ లో ఎలాంటి అంశాలు చర్చకు వచ్చాయి, రైతు భరోసా అదేవిధంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి పెంపు అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉండే అవకాశాలు ఉంది. ఈ రోజు ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం ఏంటి వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ హయాంలో ఆసరా పెన్షన్లు అనేది పథకాన్ని తీసుకురావడం జరిగింది. తాము అధికారంలో వచ్చిన వెంటనే ఈ పెన్షన్ పథకాన్ని రద్దు చేసి కొత్తగా ఆసరా చేయూత పెన్షన్ పథకం అనేది తీసుకొస్తామని చెప్పారు కదా. ఫిబ్రవరి చివరి వారంలోనే పెన్షన్ సంబంధించిన పథకాన్ని రద్దు చేసి కొత్త ఆసరా చేయూత పెన్షన్ పథకాన్ని అయితే తీసుకొచ్చిన విషయం. రాష్ట్రంలో బీడీ టేకేదారులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు, పారిశుద్ధ కార్మికులు, వృద్ధులకు ఇలా 2016 రూపాయలు మొదటగా అందించాలని చూస్తున్నారు. తర్వాత నెక్స్ట్ మనకు దివ్యాంగులకైతే 4016 రూపాయలు కాస్త 6016 రూపాయలు మార్చి నెల చివరాఖరు నుంచి ప్రభుత్వం వారి వారి ఖాతాల్లో డబ్బులు అనేది జమ చేయాలని ప్రభుత్వం అకౌంట్లో వేయబోతున్నట్లు అప్డేట్ అయితే అందుతున్నాయండి. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్ పొందుతున్న వారి సంఖ్య 44 లక్షల మంది ఉంటే దాంట్లో ప్రభుత్వం మరొక 5 లక్షల మంది పెన్షన్లు అనేది అనర్హులుగా పెన్షన్లు తీసుకుంటున్నారట. వారందరినీ కూడా ప్రభుత్వం త్వరలోనే రద్దు చేయబోతున్నట్లు కొత్త వారికి అవకాశం కల్పించాలి. దాదాపు 10 లక్షల మంది అర్హత ఉన్నారు. ఏరివేసిన తర్వాత గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అర్హత ఉన్నవారు దాదాపు 4 లక్షల మంది అయితే ఉన్నారట. ఇవన్నీ కూడా ఏకీభవించి క్రోడీకరించిన తర్వాత ఈ నెల కూడా ప్రభుత్వం 4వ వారంలో డబ్బులు జమ చేస్తున్నారు. అదే విధానంలో అందరి అకౌంట్లో కూడా డబ్బులు అనేది జమ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రేషన్ కార్డులకు సంబంధించి స్పీడప్ చేశారు తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకంటే ఒక దాదాపు 20 రోజుల సమయం మాత్రమే ఉండడంతో ఈ రేషన్ కార్డులు అనేది తొందరలోనే అందించాలని ఇందుకు సంబంధించి ప్రింటింగ్ అన్ని కూడా ఏర్పాట్లు అయితే అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. అది కానుకగా సన్న బియ్యం మహిళలకు 500 పథకంతో పాటు కేజీల బియ్యం అయితే త్వరలోనే అందించబోతున్నట్లయితే అప్డేట్ అయితే అందుతున్నాయండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు పెన్షన్లు అనేది దాదాపు తారీఖు వరకు అయితే పెన్షన్లు అందిస్తామన్నారు కదా. చాలా మంది మనకు జనవరి నెల పెన్షన్ ఫిబ్రవరి చివరి వారంలో ఇవ్వడంతో అది మార్చి వరకు పొడిగించారు. చాలా మంది తీసుకున్నారు. ఇంకా కొంతమంది మాత్రమే 10 నుంచి 15% మంది వారు తీసుకోలేదట. వారు తప్పనిసరిగా సంబంధిత పోస్ట్ ఆఫీస్ కావచ్చు, బ్యాంకులో పడితే బ్యాంకు పని దినాలు బట్టి అధికారులు వచ్చే దాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు అనమాట. ముద్రను పడని వారికి చివరాఖరులు అందిస్తున్నారు. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు 33 జిల్లాల్లో 90% కంప్లీట్ అయిందంటే ఇంకో 10% రిమైనింగ్ మిగిలిపోయింది. వారికి కూడా ఈ 4-5 రోజుల్లో కంప్లీట్ అవుతుంది అని చెప్పేసి ఉన్నతాధికారులు అయితే రిపోర్ట్ అయితే అందుతుందండి. తర్వాత ఆసరా పెన్షన్ అనేది క్లోజ్ అవుతుంది.